హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Power Raj YouTube videos. మనకు ఈ తేనె ఎలా వచ్చిందో ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. మా కాలనీలో ఈత చెట్లు ఇట్లంతా సాఫ్ చేయడానికి గౌడ్స్ వాళ్ళు ఉంటారు కదా, కళ్ళ కళ్ళు అమ్మేవాళ్ళు, వాళ్ళు వాళ్ళని పంపించినట్టున్నారు. అయితే అన్న మీకు ఇట్లా ఎట్లా ఇస్తారంటే చెట్టుకు ఒక వంద రూపాయల లాగా ఇస్తారు అని చెప్పారు వాళ్ళు. అయితే మన ఊళ్ళో ఉన్న ఈ చెట్లన్నింటినీ క్లీన్ చేస్తారన్నమాట. వీళ్ళు క్లీన్ చేస్తే తర్వాత ఈ ఈత కళ్ళు అంటే కట్ కళ్ళు కట్టుకోవడానికి లొట్లు అవి ఉంటాయి కదా, అవి కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇవి ఇది ఉంది కదా, దీంతోనే వాళ్ళు ఇలా నడుముకి వేసుకొని చెట్టుకు వేలాడుతూ వేలడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు దీంతోనే వాళ్ళు నడుము కట్టుకుంటారు. ఇవేమో వాళ్ళ పనిముట్లు అనమాట. వీటితోనే ఆ ఈత కమ్మలన్నీ తీసేస్తుంటారు. అట్లా అట్లా ఆయన నడుముకి వేసుకున్నారు కదా, వేసుకొని ఆ పనిముట్లతోని ఆ ఈత కమ్మలు మొత్తం చెట్టుకు ఉన్నాయి కదా అవన్నీ అవన్నీ అన్నిటిని క్లీన్ చేస్తుంటాడు. నాకు గౌడ్స్లో అయితే కొద్దిగా గ్రేటే అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఈత చెట్లు ఉంటాయి, అంత పైకి ఆ కళ్ళు లోట్లను తీసుకెళ్ళి అక్కడ కట్టేసి అక్కడ నుంచి కళ్ళు సేకరించి తీసుకొచ్చి కళ్ళు తయారు చేస్తూ ఉంటారు. అందుకోసం వాళ్ళు నాకు కొద్దిగా గ్రేటే అనిపిస్తుంది. అంత రిస్క్తో కూడిన పని చేస్తుంటారు. ఈ ఈత చెట్టును ఆ కొమ్మలు తీసేటప్పుడు ఏమైందంటే ఒక సంఘటన జరిగింది. ఏంటంటే అతనికి తేనెటీగలు ఉంటాయి కదా, అవి ఎదురుపడ్డాయి అనమాట. అతన్ని కొద్దిగా కుట్టాయి, అతని కాళ్ళకి అక్కడక్కడ కుట్టాయి. అయితే వాటిని ఎలా అయితే ఇదే అనమాట తేనెటీగ, ఆ తేనెటీగలది అనమాట. పెద్ద ఈగలు కాదు, అంత పెద్ద ఈగలు కాదు, అంత అపాయం కాదు. వాటిని ఎలా తీస్తారంటే అట్లా ఒక దీటి లాంటివి చేసి వాటికి పొగబెట్టి వాటిని ఒక భయాందోళనకు గురి చేస్తే అవన్నీ పారిపోతాయి అన్నమాట. పారిపోయినప్పుడు మళ్ళీ లేదా విధిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అది తీసేసిన తర్వాత అని వాళ్ళకి అలవాటేనంట. అట్లాంటివి చాలా ఎదురుపడుతుంటే చేస్తూ ఉంటారట అట్లా. అదిగో పడిపోయింది కింద తేనె. ఆ తేనె నాకు ఇచ్చేసి ఒక వంద రూపాయలు ఇయ్యి అని చెప్పాడు తను. సరే ఇస్తాను పోయేటప్పుడు అని చెప్పేసి తీసుకొని ఇంటికి వచ్చేసిన.
నేను తేనెను ఇంటికాడ పెట్టేసి మళ్ళీ చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తను దిగడానికి దిగడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను ఇస్తానన్న డబ్బులు వాళ్ళకు ఇచ్చేసాను, హ్యాపీగా తీసేసుకున్నారు వాళ్ళు. మొత్తం కంప్లీట్ అయింది. మనం వచ్చినప్పుడు ఫస్ట్ చెట్టు చూసినప్పుడు ఎట్లా ఉండే, మొత్తం ముళ్ళతో నిండిపోయి ఉంది కదా, ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయింది చూడు. ఇదిగో ఇక్కడే నీట్గా అయింది చూడు, వైట్గా. అక్కడే కళ్ళు లొట్టి కడతారనమాట. కళ్ళు అందులో పడితే మన గౌడ్సనాలు తీసుకొచ్చి కళ్ళు తయారు చేసి మనకు అమ్ముతారనమాట. చూడండి చెట్టు నీట్గా చేశాడు ఈ ముసలాయన, ఈ పెద్ద ఆయన. Thank you అండి, thank you. మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇలాగే చూసి మా వీడియోలు ఇంకా ఆదరిస్తారని ఆశిస్తూ thank you, thank you so much.